చూడండి, ఇది ఎలాంటి వాళ్ళు, జ్ఞానం అనే తాళపు చెవులు వాళ్ళు ఏం చేశారమ్మా? తెలివితేటలను తాళాలు ఎత్తుకొని పోయినారంట పాస్టర్లో. ఏంటండా వాళ్ళు వారు నిన్ను కూడా బానీరు. నువ్వు ఏ చర్చికైనా బాపాక, గూడూరు వధువు సంఘం మాత్రం బాబాక. ఏ ఆడకపోతే నీ కళ్ళు కనబడతాయి, కళ్ళు తెరవబడతాయి నీకు. ఏం కలరమ్మా ఇదే చెప్తారు అందరా? ఏం కలరా? తెలుపు అని చెప్తారు ఇక్కడికి వస్తే. ఇదేం కలరమ్మా? నలుపేనా? నలుపు అని చెప్తారు ఇక్కడికి వస్తే. ఇదేం కలరమ్మా? పసుపు అని చెప్తారు ఇక్కడికి వస్తే. కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి ఒకసారి. మూసుకున్నారా? ఇది ఏం కలరమ్మా? కళ్ళు మూసుకొని చెప్పండి, కళ్ళు తెరవబాకండి. కళ్ళున్నోళ్ళు చెప్పే మాటలు అయ్యి. కళ్ళు మూసుకుంటే అంతా చీకటే. అమ్మా ఏం కలరమ్మా ఇదే? భుజక కళ్ళు తెరువా, వైట్ ఇదా? జ్ఞానం చేయవాక, జ్ఞానం అదే, జ్ఞానం అనే తాళపు చెవి, సొబుద్ధి అదే. కళ్ళు మూసుకుంటే అది ఏ కలరో తెలీదు. రాత్రి ఇచ్చినా ఒకటే, పొగులు ఇచ్చినా ఒకటే. ప్రభురాత్రి భోజనం ఎప్పుడు ఇస్తే ఏమే, మన దబర్లో కూడుగద్ద దొల్లించుకుని తినడమే. ఎవరు తరమన్నా? దేవుని సంఘానికి దేవునికి ఒక క్రమం ఉంటుంది, దేవునికి ఒక పద్ధతి ఉంటుంది.